దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. బలమైన దేవుడు, సైన్యములకు అధిపతి ప్రభువు మనకు తోడై ఉన్నాడు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో తన కృపను కలగని ఆజ్ఞాపించి మహిమ పొందే సంవత్సరాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. మన విషయంలో అనేక కార్యాల కొరకు ప్రభువు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. ఈరోజు మనము ఆ అంశంలో ధ్యానించుకునే పాయింట్ నలభై రెండవ పాయింట్ అండి. ఆ నలభై రెండవ పాయింట్లో మీ దేవుడైన యెహోవా మీ పక్షంగా యుద్ధం చేయవాడు గనుక వారికి భయపడవద్దని ఆజ్ఞాపించి తిని. ద్వితీయోపదేశ కాండము రెండు మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. ఈరోజు మనం ధ్యానించుకునే అంశము ఇదే అంశాన్ని. దేవునికి స్తోత్రములు. గతించిన ఆ వారంలో రూతుతో బోయాజ్ అన్నమాట, చేను కోయి వారిని కనిపెట్టి వారిని వెంబడించు. ఆ అంతేకాదు మరి దేవుడు ఆ నేను నిన్ను ఆజ్ఞాపి నిన్ను ముట్టకూడదని యవనస్తులకు నేను ఆజ్ఞాపించాను అని రూతుతో బోయాజ్ అన్న మాటను మనం ధ్యానించుకున్నాం. మన కాపుదల గురించి, మన పోషణ గురించి, మన భవిష్యత్తు గురించి, మనకు దేవుడు చేసే కార్యాలన్నిటి గురించి ఆజ్ఞాపించే గొప్ప దేవుడు, తన కృప ద్వారా కలిగించే గొప్ప దేవుడు. అట్టి దేవుని కృపను మనం ధ్యానిస్తున్నాం. దేవునికి స్తోత్రము. ఇప్పుడు నేను చదివిన ఈ వాక్య భాగము ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు అన్నటువంటి మాట. ఇది ఇశ్రాయేలీలను ఐగుప్తు నుండి కానానుకు నడిపిస్తూ ఉన్నప్పుడు మరి యోర్దాను ప్రాంతంకు రాగానే రూబేనీయులు, గాదీయులు మాకు ఈ ప్రదేశము సరిపోద్ది, మా పశువులకు మేత ఉంది ఇక్కడ, మా కుటుంబాలన్నీ కూడా విశాలంగా ఇక్కడ ఉండగలుగుతాయి కనుక ఈ ప్రదేశాన్ని మాకు ఇయ్యమని యెహోషువతోటి అడిగినట్టుగా మనము ఈ వాక్య భాగంలో చూడొచ్చు. ఆ రూబేనీయులకు, గాదీయులకు, మనష్షే అర్ధగోత్రపు వారికి ఆ ప్రదేశాన్ని దేవుడిచ్చాడు. ఇచ్చినంత మాత్రాన మీరు అక్కడే ఆగిపోవద్దు, కానీ ఇంకా మీ ఇతర సహోదరులకు నేను ఇస్తానన్న కనాను దేశంలో ప్రవేశించేంత వరకు కూడా మీరు కూడా యుద్ధానికి వెళ్ళాలి, వారితో పాటు యుద్ధం చేయాలి అని చెప్తూ ఉన్నాడు. దీ ఈ వచనం కొరకు ఇంకా కొంచెం మీదికి కూడా చదువుతానండి. ద్వితీయోపదేశ కాండము మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం నుండి. ఆ కాలమందు నేను మిమ్మును మీరు చూచి మీరు స్వాధీనపరచుకున్నట్లు మీ దేవుడైన యెహోవా ఈ దేశమును మీకు ఇచ్చెను. మీలో పరాక్రమవంతులందరూ యుద్ధ సన్నద్ధులై మీ సహోదరులకు ఇశ్రాయేలీల ముందర నది దాటవలెను. అయితే యెహోవా మీకు విశ్రాంతినిచ్చినట్లు మీ సహోదరులకును విశ్రాంతినిచ్చు వరకు, అనగా మీ దేవుడైన యెహోవా యోర్దాను అద్దరిని వారికి ఇచ్చుతున్న దేశంను వారును స్వాధీనపరచుకున్న వరకు మీ భార్యలను మీ పిల్లలను మీ మందలను నేను మీకు ఇచ్చిన పురములలో నివసింపవలెను. తర్వాత మీలో ప్రతివాడు నేను మీకు ఇచ్చిన తన తన స్వాస్థ్యమునకు తిరిగి రావాలనని మీకు ఆజ్ఞాపించి తిని. మీ మందలు విస్తారములని నాకు తెలియను. ఆ కాలంలో నేను యెహోషువతో ఇట్లంటిని, మీ దేవుడైన యెహోవా ఈ ఇద్దరు రాజులకు చేసినదంతా నీవు కన్నులారా చూచితివి కదా. నువ్వు వెళ్తున్న రాజ్యములన్నిటినీ యెహోవా అలాగనే చేయును. మీ దేవుడైన యెహోవా మీ పక్షంగా యుద్ధం చేయువాడు గనక వారికి భయపడవద్దని ఆజ్ఞాపించి తిని. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఈ మాట దేవుడు చెప్పింది సందర్భము ఏంటో అది నేను మీకు చదివాను. ఈ రూబేనీలకు గాదీలకు మనష్షే అర్ధ గోత్ర వారికి యోర్దాను యువతల వారికి స్వాస్థ్యాన్ని ఇచ్చాడు. మిగిలిన మీ సహోదరులకు మరి ఆ స్వాస్థ్యము స్వాధీనపరిచేంత వరకు వారితో పాటు మీరు కూడా యుద్ధానికి వెళ్ళాలి అని, మీ భార్యలు మీ పిల్లలు మాత్రము నేను మీకు ఇచ్చిన ఈ స్థలంలో మీరు ఉండొచ్చు అని చెప్పాడు. అవును దేవుని బిడ్డలారా, కొంతమంది వాళ్ళకు అనువైన స్థలాన్ని చూసుకొని అక్కడ మేము నివసిస్తాము అనగానే, మరి మీరు యుద్ధానికి రాకుండా మీకు క్షేమం ఉన్నది, మీకు నివాసం ఉన్నదని మీరు మీ గృహాల్లో ఉంటే, మరి మీ సహోదరులకు నేను దాన్ని స్వాధీనపరిచే ప్రదేశము వాళ్ళు స్వాధీనపరచుకున్న వరకు కూడా మీరు యుద్ధంలో వారికి హెల్ప్ఫుల్గా ఉండాలి అని చెప్తున్నాడు. అంటే అర్థం ఏంటంటే, మనము నాకు క్షేమం ఉంది కదా, నేను మంచిగానే ఉన్నా కదా అని అనుకొని ఎప్పుడు కూడా ఉండకూడదు. కానీ మన సహోదరులకు, మన తోటి వారికి, దేవుని బిడ్డలకు ఆ విధంగా క్షేమమును మరి స్వాస్థ్యమును దేవుడు అనుగ్రహించేంత వరకు వారితో పాటు వారి కష్టాల్లో కూడా పాల్గొనాలా అని అర్థం. మరి ఆ రూబేనీలు, గాదీలు, మనష్షే అర్ధగోత్రపు వారు యోర్దాను యువతల ఆగిపోయినప్పుడు మరి మిగిలిన వారు ఆ యోర్దాను నది దాటి ఆ కనాను దేశాన్ని స్వాధీనపరచుకోవాలి అని అంటే మరి ఆ వాళ్ళు తొమ్మిదిన్నర గోత్రాలు మాత్రమే ఉన్నారు. ఆ అంటే రెండున్నర గోత్రాలు యోర్దాను యువతలనే ఉండిపోయారు, వాళ్లకు అన్ని విధాల సౌకర్యం ఉందని చెప్పి. కానీ వాళ్లకు అది స్వాధీనపరచుకునేంత వరకు, వారి స్వాస్థ్యము వారికి నేను ఇచ్చేంత వరకు కూడా మీరు యుద్ధంలో వారితో సహకరించాలి అని దేవుడు చెప్తూ ఉన్నాడు. అంతేకాదు, మీరు యుద్ధానికి వెళ్ళినప్పుడు మీరు దేవుడు మీ పక్షంగా యుద్ధం చేస్తాడు కనుక మీరు వారికి భయపడొద్దు. దేవుని బిడ్డారా, ఇది మాత్రం మనందరికీ వాగ్దానం. దేవుడు ఆజ్ఞాపించాడు. ఆజ్ఞాపించడం ఎవరు ఆజ్ఞాపిస్తారండి? సార్వభౌమాధికారం కలిగిన వ్యక్తులు మాత్రమే ఆజ్ఞాపిస్తారు. ఉదాహరణకి ఒక ఆర్గనైజేషన్లో మనం పనిచేస్తున్నామంటే ఆర్గనైజేషన్ ఆర్గనైజేషన్లో పనిచేసే వారందరికీ ఆజ్ఞ ఇచ్చేది ఎవరు అంటే హయ్యర్ అథారిటీ వాళ్ళు.
ఆ సార్వభౌమాధికారము ఆ ఒకవేళ దానికి హెడ్ డైరెక్టరు, కమిషనరు, లేకపోతే సిఇఓ ఎవరైనా ఉండొచ్చు కాక, వాళ్ళు ఆజ్ఞాపించిన దాన్ని చెయ్యాలి అని అర్థము. అలాగే దేవుడు మనకు చెప్తున్నాడు ఏంటంటే, దేవుడు మీ పక్షంగా యుద్ధం చేస్తాడు కనుక మీరేమీ భయపడొద్దు ఇశ్రాయేలీలారా, మీరేమీ భయపడాల్సిన పని లేదు. దేవుని బిడ్డ, యుద్ధానికి ఎవరైనా వచ్చిండ్రు అని అంటే ఎట్లనైనా భయం ఉంటుందండి. రెండో దిన వృత్తాంతం ఇరవై అధ్యాయంలో మనకు ఒక ఉపమానం తెలుసు. యెహోషాపాతు రాజు యూదా యూదా జనాంగాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు. అయితే నలుగురు రాజులు యెహోషాపాతు మీదకి దండెత్తి వచ్చారు. మెయోనీలు, అమ్మోనీలు, సీదోనీలు, మెల్కోమీలు వీళ్ళందరూ వస్తే యెహోషాపాతుకు చాలా భయం కలిగిందంట. భయం కలిగి యూదా అంతటా ఉపవాసం చాటించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడంట. దేవుని బిడ్డ, నీకు భయం కలుగుతుందా? నీ మీద యుద్ధము ప్రకటిస్తుందా అపవాది? అలనాడు ఇస్రాయేలీలు మరి ఆ కనాన్లో వెళ్ళాలి అన్నప్పుడు అక్కడ స్థానికంగా ఉన్న హిత్తీలు, హివ్వీలు, పెరిజ్జీలు, యెబూసీలు, గిర్గాషీలు, ఆ ఏడు జాతుల ప్రజలను వెళ్ళగొట్టాలి కదా. వెళ్ళగొట్టాలి అని అంటే వాళ్ళతో యుద్ధం చేయకుండా వాళ్ళు వెళ్ళిపోతారా అండి? దేవుని బిడ్డలారా, రీసెంట్గా రీసెంట్గా అంటే కూడా ఒక పదేళ్ళు దాటిపోయింది. తెలంగాణ, ఆంధ్ర ఈ రెండింటిని వేరుపరిచి ఢిల్లీ నుండి అథారిటీ, సెంట్రల్ నుండి అథారిటీ వచ్చేసింది, ఆర్డర్ వచ్చేసింది. వచ్చినప్పుడు మరి స్థానికంగా ఉన్న వాళ్ళు వారు గృహాలను సంపాదించుకుంటారు, వాళ్ళు స్థిరపడిపోతారు, వాళ్ళు అక్కడ ఉండిపోతారు కదా, వాళ్ళ బిజినెస్లు ఉంటాయి కదా, అవన్నీ వదిలి వెళ్ళిపోమంటే ఎంత కష్టం. అలాగే కనాన్లో ముందే నివసిస్తున్న ఆ ఏడు జాతుల ప్రజలను వెళ్ళగొట్టాలంటే వాళ్ళతో యుద్ధం చేయాలా, యుద్ధం చేసి వాళ్ళని వెళ్ళగొట్టాల. అలాంటప్పుడు మీరు యుద్ధానికి వెళ్తూ ఉన్నారు కదా ఇశ్రాయేలు ప్రజలారా, దేవుడు మీ పక్షంగా యుద్ధం చేస్తాడు, మీరు ఏం భయపడొద్దు. దేవుని బిడ్డలారా, యెహోషాపాతు రాజు మీదకి కూడా ఆ నలుగురు రాజులు దండెత్తి వచ్చినప్పుడు దేవుడు అంటాడు, యెహోషాపాతు రాజా, ఈ యుద్ధం మీరు కాదు, దేవుడే జరిగిస్తాడు, మీరు స్తుతి మాత్రం చెల్లించండి. కాకపోతే ఆ స్తుతి చెల్లించేటప్పుడు మీరు, మీ భార్యలు, మీ పిల్లలు కుటుంబంగా నిలబడి దేవుని స్తుతించాలా అంటారు. దేవుని బిడ్డ, అదేమన్నా ఈజీ విషయం అనుకుంటున్నారా?
మన కుటుంబంలో ఉన్న అది భర్తనే కానీ భార్యనే కానీ పిల్లలే కానీ అందరికీ ఏక మనసు రావాలి అని అంటే అది చిన్న విషయమేం కాదు. ఒకరు కుటుంబ ప్రార్థన చేద్దామంటే ఒకరు నాకు పని ఉన్నదని బయటికి వెళ్ళిపోతుంటే, ఒకరు టీవీ పెట్టుకొని నేను సీరియల్ చూడాలి, అది ఇప్పుడే టైంకి వస్తుంది, అది అయిపోయిన తర్వాత చేద్దాం, అట్లా అని నన్ను ఫ్రెండ్ కలవడానికి వచ్చిండు అని ఈ విధంగా రకరకాల రీజన్స్ చెప్పేవాళ్ళు ఎందరో మన గృహాల్లోనే ఉంటారు. కానీ దేవుడు చెప్తున్నాడు, ఇదిగో యెహోషాపాతు రాజా, మీరు మీ భార్యలు మీ పిల్లలు కుటుంబ సమేతంగా నిలబడి స్తుతిస్తే చాలు, యుద్ధం దేవుడే జరిగిస్తాడు. దేవుని బిడ్డ, ఏక మనసు ఏక తాత్పర్యము కొరకు మనం భయపడాల్సిందే కానీ యుద్ధం జరిగించేది మాత్రం దేవుడు అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. దేవుడు ఎక్కడుంటాడు అని అంటే ఏక మనసు ఏక తాత్పర్యము ఐక్యత ఉన్న దగ్గర ఉంటాడు. సహోదరులు ఐక్యత కలిగి నివసించటే ఎంత మేలు, ఎంత మనోహరము. అది అహరోను తల మీద పోయబడి అతని గడ్డం మీదుగా కారి అంగీలంచు వరకు దిగజారిన పరిమళ తైలం వలె ఉండును. ఆశీర్వాదంను శాశ్వత జీవమును అచ్చటుండాలని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. అంటే ఐక్యత పరిమళ వాసనకు పోల్చబడింది, సువాసనకు. ఐక్యత ఉన్న దగ్గర ఆశీర్వాదం ఉంది, ఐక్యత ఉన్న దగ్గర శాశ్వత జీవం ఉంది, ఐక్యత ఉన్న దగ్గర కాపుదల కూడా ఉంది. ఎగ్జాంపుల్ చెప్తున్నా, నోవహు ఓడలో నోవహు, నోవహు భార్య, నోవహు ముగ్గురు కుమారులు, ముగ్గురు కోడళ్ళు. ఏమండి, కోడళ్ళు కుమారులు, మళ్ళీ ఈ రోజుల్లో ఆ కోడళ్ళు వేరే ఇంటి నుండి కొడుకులకు తెచ్చుకుంటాం కదా. అప్పుడు కొడుకులు కోడళ్ళు ఏక మనసు ఏక తాత్పర్యంతో ఉంటారా, లేకపోతే ఈ రోజు వచ్చిన టెక్నాలజీని బట్టి రన్నింగ్ కామెంటరీ లాగా ఇక్కడ జరిగే ప్రతిదీ బయటికి పంపిస్తారా? మీరే చుట్టుప్రక్కల జరుగుతున్న సంభవాలన్నింటినీ చూసి, ప్రభువా నా కుటుంబంలో ఏక మనసు ఏక తాత్పర్యము ఏకత్వం ఇయ్యి ప్రభువా అని ప్రార్థన చేసుకోవాలి. ఇశ్రాయేలీలకు దేవుడు సెలవిస్తున్న మాట, దేవుడు మీ పక్షంగా యుద్ధం చెయ్యాలంటే, మీరు భయపడకుండా ధైర్యంగా ఉండాలంటే మీరు ఏక మనసుతో ప్రభువును స్తుతించండి, పాటలు పాడండి అని చెప్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఈ ఇశ్రాయేలు జనాంగంతో దేవుడు చెప్తున్న మాట, యెహోవా మీ పక్షంగా యుద్ధం చేయవాడు గనుక వారికి భయపడవద్దు. దేవుని బిడ్డలారా, భూమి మీద నరుని కాలం యుద్ధ కాలము కాదా? వాని దినములు కూలివాని దినములు కావా? ఈ యుద్ధమందు నరునికి విడుదల దొరకదు అని ప్రసంగిలో రాయబడింది. భూమి మీద నరుని కాలం యుద్ధ కాలం అని యోబు గ్రంథంలో ఉంది. గనుక ఈ యుద్ధ కాలంలో అపవాది ఎప్పుడు పోరాడుతూనే ఉంటది. పోరాడుతున్నప్పుడు ఒక దేవుని బిడ్డ ఎల్లప్పుడూ స్తుతులు, ప్రార్థన, పాటలు, ఏక మనసు ఏక తాత్పర్యం కొరకే మనం ప్రయాసపడాలి. సరే, ఈ యుద్ధము మీరు కాదు దేవుడే జరిగిస్తాడు కనుక మీరు భయపడాల్సిన పని లేదు. దేవు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడే నా పక్షమైన విరోధెవ్వడు, దూతలైనను ప్రధానులైనను ప్రభు ప్రేమ నుండి నన్ను వేరు చేయునా, క్రీస్తు ప్రేమ నుండి నన్ను వేరు చేయునా. రక్షకుడా రక్షకుడా యేసు ప్రభు స్తోత్రము దేవా, సత్యమైన నిత్య ప్రేమ చూపిన దేవా, రక్షకుడా. దేవుడు నీ పక్షంగా ఉంటే నీకు విరోధి ఎవడు? ఇది బైబిల్ గ్రంథంలో, యెషయా గ్రంథంలో కూడా ఉంది. దేవుని బిడ్డలారా, దేవుడు నీ పక్షంగా యుద్ధం చేసేవాడు గనక వారికి భయపడొద్దు. దేవుడు పరిశుద్ధ గ్రంథంలో మూడు వందల అరవై ఐదు సార్లు భయపడకుము, భయపడకుము, భయపడకుము అని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ ఆర్థిక స్థితిని చూసి నువ్వేం భయపడాల్సిన పని లేదు. నీ ప్రతికూల పరిస్థితులను చూసి, చిందరవందరగా ఉన్న పరిస్థితులను చూసి ఏమీ భయపడాల్సిన పని లేదు. భయపడకు, దేవుడు మీ పక్షంగా యుద్ధం చేస్తాడని దేవుడు సెలవిస్తున్నాడు. కనుక దేవుని బిడ్డలారా, మన పక్షంగా యుద్ధం చేసే దేవుణ్ణి మనము ఎల్లవేళలందు స్తుతి చెల్లిద్దాం. నాకు మాత్రము ఎప్పుడైనా ఏదైనా భయం కలిగితే నేను ఆ సందర్భానికి తగిన పాటలే పాడతా. ప్రభువా నే నిన్ను నమ్మి నిన్నాశ్రయించినాను, నరులేమి చేయగలరు, భయమేమి లేదు నాకు. నేనెందు బోధమన్నా గమనించుచుండువారు, ప్రతి మాటకెల్లవారు ప్రపరభావ మెంచుచుండ ప్రభువానా ప్రక్క నుండి నన్ను తప్పించినావు.
దేవుని బిడ్డలారా, ప్రభువా నేను నిన్ను నమ్మి నిన్నాశ్రయించిన నరులేమి నాకు చేయగలరు, భయమేమీ లేదు. దేవుని బిడ్డ, దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్న నీకు ఆకాశం నుండి ఆజ్ఞ ఇచ్చి ఆయన తన భక్తులను రక్షించును అని యాభై ఏడో కీర్తనలో ఉంది. బహుశా నీ పక్షంగా పెద్ద సైన్యం రాకపోవచ్చు, కానీ ఒక్క మాట ఆజ్ఞాపిస్తే చాలు, నీకు తప్పకుండా జయం కలుగుద్ది. అష్షూరీయులు ఇశ్రాయేలీల మీదకి యుద్ధానికి వచ్చి ఇసుక రేణువులంత విస్తారంగా ఉన్నా కూడా దేవుడు ఒక్క దూతను పంపిస్తే లక్షా ఎనభై ఐదు వేల మందిని రాత్రికి రాత్రే నిద్రపోయిన వాళ్ళని లేవకుండా చేశాడు. దేవుడు మాట ద్వారా చేయగలడండి. దేవుని బిడ్డ, మీ పక్షంగా యుద్ధం చేసే దేవుడు ఆయన. ఉరుములు మెరుపులు మెండుగా కురిపించే దేవుడు. ఇశ్రాయేలీలకు ఆ అమాలేకీలతోటి యుద్ధమవుతున్నప్పుడు మోషే చేతులు ఎత్తినప్పుడు ఇశ్రాయేలీలకు జయం కలిగింది. మోషే చేతులు దించితే అమాలేకీలకు జయం కలిగింది. గనక చేతులెత్తి దేవుని సన్నిధిలో ప్రభువా నీ సహాయరాలను నాయన, నీవు నాకు సహాయం చెయ్యి అని అడిగితే ఆయనే మన పక్షంగా యుద్ధం చేసి, నువ్వు భయపడకు బిడ్డా, నేను నీకు తోడై ఉన్నాను, నీ హస్తం పట్టుకొని అందరికీ నడిపించే దేవుడని నేను అని దేవుడు మనల్ని ధైర్యపరుస్తాడు, ఆజ్ఞాపిస్తాడు. కనుక దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, మీ దేవుడైన యెహోవా మీ పక్షంగా యుద్ధం చేయవాడు గనుక వారికి భయపడొద్దు అని దేవుడు చెప్తుండు. గనుక శత్రువు ఎలాంటి పోరాటాన్ని తీసుకొచ్చి పెట్టినా, నీకు ఆర్థిక ఈ సమస్యలు తెచ్చిపెట్టినా, ఆ తిరుగుబాటు అవిధేయత తెచ్చిపెట్టినా, ఆ ప్రతికూల పరిస్థితులు ఎదురవుతున్నా, అన్నిట్లో నీ పక్షంగా యుద్ధం చేసే దేవుడు నీ పక్షంగా ఉన్నాడని భయపడకుండా ధైర్యంగా ఉండమని ప్రభు చెప్తున్నాడు. ఆనాడు ఆ ఇశ్రాయేలీలకే కాదు, ఈనాడు మనకు కూడా ప్రభు చెప్తూ ఉన్నాడు. అంతేకాదు, మరి రూబేనీయులు, గాదీయులు, మనష్షే అర్ధగోత్రపు వారు మాకు స్వాస్థ్యం దొరికింది, ఇంకా మేము గమ్మున మా గృహాల్లో ఉంటామని ఉండలేదు. కానీ ఇశ్రాయేలీలకు జయము కలిగే వరకు, ఇశ్రాయేలీలకు స్వాస్థ్యం దొరికేంత వరకు వారితో వీరు కూడా ఏకీభవించారు. అవును, మనం కూడా ఏక మనసుతో దేవుని పక్షంగా ఉన్న దేవుని బిడ్డలకు సహాయం చేస్తూ మనం ముందుకు నడవాలి. దేవుడు అట్టి కృపను, అట్టి ధైర్యాన్ని మనందరికీ దయచేయనుగాక. మన కుటుంబాలను నడిపించుకునే విషయంలో కానీ, ఉద్యోగ విషయంలోనే కానీ, ఫైనాన్షియల్గానే కానీ అన్ని విషయాల్లో మనకు సహాయం చేసే గొప్ప దేవుడు ఉన్నాడు కనుక ఏ సహాయం కావాలన్నా ఆయన దగ్గర లేనిదంటూ ఏమీ లేదు, అన్నీ ఉన్నాయి. నీకు ఆరోగ్యం కావాలన్నా, నీ జ్ఞానం కావాలన్నా, నీకు ఆర్థికంగా అవసరత తీరాలన్నా, నీ పిల్లలు దేవుని మార్గంలో నడవాలన్నా అన్నిటికీ దేవుడే దిక్కు.
ఏమి చేయుటకు మాకు తోచదు, నీవే మా దిక్కు అని యెహోషాపాతు ప్రార్థన చేస్తే దేవుడు దిక్కై నిలిచి జయమిచ్చినట్టుగా ఈనాడు మనకు దిక్కై నిలిచి ఆయన మనకు సహాయం చేసి మనకు స్వాస్థ్యాన్ని అనుగ్రహించే దేవుడు గనుక దేవుని కృప మనకు తోడుగా ఉంచి మనల్ని ముందుకు నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రార్థనకు ముందు ఒక వాక్య భాగము చదువుతానండి. ఆ ఇరవై మూడవ కీర్తన ఐదవ వచనం. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదు. దేవుడు ఇది వాగ్దానంగా మనకిస్తూ ఉన్నాడు. మన శత్రువుల ఎదుట మనకు భోజనం సిద్ధపరిచే దేవుడు, ఆయన మనకు తోడయుండి మనల్ని నడిపించే దేవుడు. ఇట్టి వాగ్దానాన్ని చేతబట్టుకొని మన ముందున్న ఆత్మీయ యుద్ధంలో ముందుకు సాగుటకు దేవుడు తన కృపను మెండుగా మనందరికీ దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, దయగలిగిన ప్రభా, పరిశుద్ధ ప్రేమ స్వరూపి, నీ పరిశుద్ధ పాదాలకు స్తుతులు స్తోత్రాలు వందనాలు నాయన. తండ్రి, మరి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము కృప కలుగని ఆజ్ఞాపించి మహిమ పొందే సంవత్సరంలో నలభై రెండవ పాయింట్ మేము ధ్యానించుకున్నాం ప్రభా. నాయన, ఈ యుద్ధం మీరు కాదు, దేవుడే జరిగిస్తాడు. మీరు ధైర్యంగా ఉండండి, నిబ్బరంగా ఉండండి అని ఇశ్రాయేళ్లతో నీవు చెప్పినట్లుగా ప్రభా నాయన, మేము ధైర్యంగా నిబ్బరంగా మా ఎదుట ఉంచబడిన పరుగు పందెంలో ముందుకు సాగుటకు సహాయం చేయండి ప్రభా. వాక్యం విన్న ప్రియ బిడ్డలందరినీ దీవించండి. ఏ రకమైన కష్టంలో ఉన్నా, ఏ రకమైన ప్రతికూల పరిస్థితుల్లో ఉన్నా బిడ్డలందరికీ మీరు తోడయండి, వారికి మీరు సహాయం చేసి భయపడకము అని వారికి ధైర్యం చెప్పి ముందుకు నడిపించండి ప్రభా. దేవా, వాక్యం విన్న ప్రతి బిడ్డను దీవించండి. Yesayya Ministries, ఈ పరిచర్య అంతటిని దీవించమని, ఇందులో సహకరించి పనిచేస్తున్న ప్రతి బిడ్డను, జాయిన్ అవుతున్న ప్రతి బిడ్డను, వారి వారి కుటుంబాలను దీవించమని, పరిచర్యను కొనసాగిస్తున్న బిడ్డను కూడా తన కుటుంబాన్ని కూడా దీవించమని నాయన నీ వాక్యాన్ని షేర్ చేసుకున్నాను. అది నీ వాక్యం ప్రభా. నీ వాక్యాన్ని నీ పక్షంగా నీవు నెరవేర్చే దేవుడు, నీవు జరిగించే దేవుడు కనుక నీకే స్తుతులు స్తోత్రాలు ఘనత మహిమ ప్రభావాలు ఆరోపించుకుంటూ మీరు మాకు ఇచ్చిన వాగ్దానం ప్రభా, శత్రువుల ఎదుట మీరు మా కొరకు భోజనం సిద్ధపరిచే దేవుడు, మా పక్షంగా పూర్ణ రక్షణ కలుగజేసే దేవుడు గనుక నీవే సహాయం చేసి ప్రతి ఒక్కరిని ముందుకు నడిపించమని దీవించమని యేసునామమున ప్రార్థిస్తూ ఉన్నాను కన్న తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సమాధానము సహవాసము ఆదరణ కాపుదల ఆయన సన్నిధిలో తలవంచిన బిడ్డలకు సకల పరిశుద్ధులకు నిత్యము తోడైండి నడిపించును గాక. ఆమేన్.
హలో మా.
ఒక నిమిషం ఆంటీ, అక్క రికార్డింగ్ స్టాప్ చేస్తారేమో అని. Thank you.
సరే సరే లలిత, ప్రైజ్ లార్డ్ బిడ్డ.